ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాంజలి. కొన్ని విషయాల గురించి ఇవాళ మేము RAYACHOTY YSRCP కార్యాలయం రావడం జరిగింది. ఇవాళ పెద్దలందరూ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ నుంచి సమన్వయకర్తలు, గతంలో ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యేస్, ఎంపీపీస్, చైర్మన్స్ అందరూ కూడా ఇక్కడ మనం కలవడం జరిగింది. మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కొన్ని సూచనలు పార్టీకి చేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గురించి మనం కొన్ని విషయాలు చర్చించుకోవాలని మీ ముందుకు రావడం జరిగింది. ఏమి అంటే మనం చాలా వద్దు, బ్రీఫ్ చెప్దాం. సూపర్ 6 అనేది ఒకటి తీసుకొచ్చారు ఈ మహానుభావులు. గతంలో బోల్డ్ సార్లు ముఖ్యమంత్రి అయ్యారు వారు. ఊరు గొప్ప పేరు దిబ్బ ఏదో ఉంది కదా సామెత, ఆ మాదిరి అయింది పరిస్థితి. గతంలో అతి చిన్న వయసులోనే ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ నిలదొక్కుకోవడం అయితే ఏముంది, కార్యాచరణ అయితే ఏముంది, ప్రజలు మనసులోకి దూసుకు వెళ్ళగలిగినటువంటి ఎటువంటి చాకచక్యతను ఇవాళ ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోతున్నారు అని మాకు చాలా హాస్యాస్పదంగా ఉన్నది. మనం ఎటువైపు తీసుకురావాలో ఎటువైపు ఎండ్ చేయాలో అర్థం కాని ఒక సిచ్యువేషన్. ఈవెన్ మేము మా పార్టీ గెలిచినప్పుడు మేము చెప్పింది కొత్త మేనిఫెస్టో మేము తేలేదు, మేము తీసుకొచ్చిన మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేశాము. అందులో మేము 100కి 1000% మేము రీచ్ అవ్వగలిగాము. కానీ వీరేం చెప్పారు, వీరేం చేశారు? ప్రతి ఇంటికి పసుపు చొక్కా వేసేసుకుని వెళ్ళిపోయి నీకు 15, నీకు 15, నీకు 15 చెప్పారు. కానీ ఎవరికి ఏం న్యాయం చేసింది అయితే లేదు. ఇవాళ ఏదో డబ్బులు పిల్లకాయలకి వేసామంటున్నారు, అందులో కూడా చాలా తక్కువ స్థాయిలో వాళ్ళకందరికీ కూడా రీచ్ అయ్యింది మనీ. అదే జగనన్న ప్రభుత్వంలో రాష్ట్ర పార్టీలో స్విచ్ ఎత్తితే గ్రామ గ్రామాలకు బిడ్డలందరికీ కూడా ఒక బూట్లే కానీ స్కూల్ ఓపెన్ అయితే కానీ, మన గతంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు అయితే అసలు అలాంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ మేము గతంలో ఎప్పుడు చూడాలి. అలాంటి మినిస్టర్ తీసుకొని వచ్చి పనిచేయించిన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తులుగా నేను చెప్తున్నాను. పేద పిల్లలు స్కూల్కి వెళ్తే వాళ్ళ బూట్ల ధర Bata rate 999 some X rate ఏదనుకోండి, ఒక ఫిక్స్ అయ్యి ఉంటుంది. ఒక యూనిఫామ్కి ఇంత రేటు. ఒక పేదవాడు కూడా గవర్నమెంట్ కళాశాలలో ఏ విధంగా వెళ్ళాలో, ఒక యూనిఫాము, ఒక స్కూల్స్ అంతా కూడా డెవలప్మెంట్, ఒక షూస్, ఒక బుక్స్ స్కూల్కు ముందే చేరిపోయినటువంటి గత ప్రభుత్వాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోయినా కూడా 2-3 నెలలు అయిపోయినా కూడా ఒకటి ఇస్తే ఒకటి లేదు, ఒకటి ఇస్తే ఒకటి లేదు. ఏమన్నా అంటే నువ్వు ఆధార్ ఎన్రోల్ చేయించు, అది చేయించు, ఇది చేయించు, సబ్జెక్ట్ లేదు. సబ్జెక్ట్ లేకుండా మీరు బినా బినాకే గుమా గుమాకే లేక రాయదో కొంచెం ఫరక్ నే పెడతా. నేను అన్న ఏంటంటే ఒకే విషయాన్ని మీరు 1000 సార్లు చెప్తే అబద్ధం నిజమైపోదు కదా. నేనేమంటున్నాను, మహిళలకేం చేయలేదు, డ్వాక్రా వాళ్ళకేం చేయలేదు, రైతులకేం చేయలేదు, బిడ్డలకేం చేయలేదు, పోనీ మీరు ఏ ఆస్పెక్టివ్లో సక్సెస్ఫుల్గా రాజ్యపాలన చేస్తున్నారు అనేది నా ప్రశ్న. ఇప్పటికి కూడా ముంచిపోయింది లేదు. అప్పట్లో మన పవన్ కళ్యాణ్ గారు చాలా పర్యటన చేశారు, సినిమా యొక్క పవర్ తీసుకొచ్చారు, సినిమా ఫ్యాన్స్ అంతా వచ్చారు.
ఇవాళ వారిని అప్పుడు తీసుకుని వచ్చి ఇవాళ వారిని నోరిపి మాట్లాడనీయకుండా చేస్తున్నారు. ఇదేమిది? అతను గొప్ప స్థాయిలో పెట్టారు, కనీసం ఆయన రెండు మాటలు మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతున్నానండి, మీరు అందరూ కలిపి కూటమి ప్రభుత్వానికి నేను స్ట్రైట్గా వేసే ఒకే సవాల్, మీరు చెప్పినవి కనీసం 100% 25% రీచ్ కాగలిగిందా? ఒక్క సంవత్సరం ప్రజాపాలనలో మీరు చేసింది ఏంటంటే, మీరు చెప్పింది ఏంటంటే, మీరు చెప్పిన దానికి మీరు చేసిన దానికి పొంతనే లేదు. మళ్ళీ జగనన్న మీద మాటలు, మా కార్యకర్తలందరినీ కొట్టడము, ఏమన్నా మాట్లాడితే రెడ్ బుక్ అనడము. మేము కూడా గుడ్ బుక్ అమలు చేస్తాం. మా గుడ్ బుక్ రిలీజ్ అయిన రోజు మీరందరూ రాష్ట్రంలో ఉండాలి. మేము ఎలాగున్నామో మా అన్నను మీరు ఓడించిన తర్వాత మా పార్టీ కార్యాచరణ ఎప్పటికీ ఆగలేదు. కానీ ఏ ముఖ్యమంత్రి ఓడిపోయినా కనీసం 3 or 6 months time తీసుకుంటారు. మా జగన్ అన్న 2 నెలల్లో లేచి కూర్చొని పర్యటన చేశారు, గ్రామ గ్రామానికి వెళ్తున్నారు, ప్రజల నీరాజనాలు అందుకుంటున్నారు. మా కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు, మీరు తలలు పగలు కొడుతున్నారు, కుటుంబాలు విచ్ఛిన్నం చేస్తున్నారు. మా శ్రీ మిథున్ రెడ్డి గారు కానీ, మా శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, మా సమన్వయకర్తలు మీరు ఆకేపాటి గారు తీసుకోండి, శ్రీకాంత్ రెడ్డి గారు తీసుకోండి, రామచంద్రారెడ్డి గారు తీసుకోండి, మిస్టర్ నిసార్ అహ్మద్ గారు తీసుకోండి, వరనాథ్ రెడ్డి గారు తీసుకోండి. మాకు గెలిచిన ఎమ్మెల్యేలు 11 మంది మీద ఎగరేసి మాట్లాడుతున్నారు. మేము కార్యాచరణ 100% సక్సెస్ చేస్తున్నాం ఇవాళ. కాబట్టి మీరు కూడా చాలా దగ్గర రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మీరు చేస్తున్నటువంటి ఏం చెప్తాం, అటర్ ఫ్లాప్ ప్రభుత్వం. మహిళలను ఎక్కడ చూసినా చిన్న పిల్లలు కూడా రేప్ చేస్తున్నారు, ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా మందు, మహిళలకు భద్రత లేదు. ఈ మధ్య ఇక్కడ సదుం మండలంలో ఒక మహిళను చెట్టుకు కట్టేసి ఒక కాల్మనీ కేసులో కొడుతూ ఉంటే పట్టించుకునే నాదు లేదు. శ్రీ అనిత గారికి టైమే లేదు. ఈ రోజున నేను ఒకటే అడుగుతున్నా, చదువు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అని మీరు నొక్కి ఒక్క నుంచి చెప్తున్నారు. నేను ఒకటే అంటున్నా, అదే సరౌండింగ్లో మీరు కూడా ఉన్నారు, మీరు పుట్టి పెరిగింది అక్కడే, మీరు చదువుకున్నది అక్కడే. శ్రీ చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రిగా పాలన అక్కడ పుట్టి పెరిగి వచ్చి మీరు మీ ఊరికి మీరు ఏం చేశారండి? ఏం చేయలే, ప్రజలకు ఏం చేయలే. ఈరోజు మహిళలను చెట్టుకు కట్టేస్తే అమానుషమైన చర్య. నేషనల్ మహిళా కమిషన్ వరకు వెళ్ళింది ఆ విషయం. ఎవరు తీసుకెళ్లారు? మా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు తీసుకెళ్లారు. మా వైఎస్ఆర్ సోషల్ మీడియా కార్యకర్తల మీద మీరు అనేకమైనటువంటి దాడులు చేస్తున్నారు. మీరు ఎవరిని ఆపలేరు. జగనన్న యొక్క హవాను, మా ఫ్యాన్ గాలి యొక్క గాలిని మీ ఏసీలు ఆపవు, పిచ్చులు పిచ్చులు అయిపోతాయి. మా ప్రభుత్వం మళ్ళా వస్తుంది, మా జగనన్న ప్రజలకు వస్తారు, ప్రజలకు, మహిళలకు, బిడ్డలకు, రైతులకు అందరికీ సమన్యాయం చేస్తారని ఈరోజు మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావడానికి, మా కార్యకర్తలందరికీ దిశానిర్దేశం చేయడం కొరకు ఈరోజు కార్యక్రమం జరగడం జరిగింది. ఇదే సందర్భంలో మహిళలందరూ కూడా మేము ప్రెస్ మీట్ పెట్టి మా పార్టీ కార్యక్రమాలు ముందరకు తీసుకెళ్ళి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకుని వచ్చి మా పార్టీని మళ్ళీ గెలిపించి తీసుకొచ్చే వరకు, మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునే వరకు వదిలేది లేదని మేము కార్యకర్తలు ఎవరైనా కానీ సోషల్ మీడియా మీద దాడి చేసినా, ఇటువంటి కార్యకర్తలందరినీ కూడా మేము కాపాడుకుంటామని మా జగనన్న నొక్కి ఒక్కాణించి చెప్తున్నారు. జై హింద్, నమస్తే.